వరుసగా కురుస్తున్న వర్షాలకు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో నిరుపేద కుటుంబాలు అస్తవ్యస్తం. రాష్ట్రంలో వరుసగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు సుమారు 40 కుటుంబాల జీవనశైలిని అతలాకుతలం చేసింది. గుడిసెల్లోకి వర్షపు నీరు వచ్చి దిక్కుతోచని స్థితిలో నిరుపేద కుటుంబాలు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఆఫీస్ వద్దకు వచ్చి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నిరుపేదలు మాట్లాడారు. ప్రభుత్వ అధికారులు నిర్వహించిన డ్రాలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులుగా ఎంపికైనా ఇప్పటివరకు మాకు రెండు పడకల గది రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుడిసెల్లోకి వర్షపు నీరు వచ్చి వంట చేసుకునే పరిస్థితి కూడా లేదని, తిండి తిని 3 రోజులు గడుస్తుందని, తమ పిల్లలు వర్షంలో తడిసి ముద్దయ్యారని, గజగజ వణికిపోతున్నారని కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వ అధికారులు స్పందించి తమకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్లను తమకు ఇప్పించాలని వారు కోరారు. ఎన్నికలప్పుడు మాత్రమే ఓట్ల కోసం మేము గుర్తుకొస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై స్పందించిన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి బాధితులకు భోజన సౌకర్యం ఏర్పాటు చేసి తాత్కాలిక పునరావాసం చాకలి ఐలమ్మ ఫంక్షన్ హాల్ని ఏర్పాటు చేశారు. ఈ ఘటనపై పై అధికారులు, నాయకులు ఎలా స్పందిస్తారో చూడాలి మరి.
సార్, 2 రోజుల నుంచి వర్షం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. 2 రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఉన్నాం సార్. మా గుడిసెలల్లో మొత్తం నీళ్ళు నిండినాయి. వంట చేద్దామంటే కట్టెలు కూడా నానిపోయినాయి. వండుకోనికి మా గ్యాసులు లేవు సార్. ఇప్పుడు పిల్ల పాపలు మేము ఇప్పుడు కూడా ఆకలితోటి 2 రోజుల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాము. అందుకనే మేము మున్సిపల్ ఆఫీస్కి వచ్చినాము. ఏదైనా మాకు సాయం చేస్తే మా పిల్ల పాపలు వాళ్ళ కడుపులో అన్నం పడుతుంది సార్. అందుకనే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ సార్ దగ్గరికి వచ్చినాము. మా కమిషనర్ సార్ కూడా ఇక్కడ లేనిపోయేసరికి మాకు ఇంకా కొంచెం ఇబ్బందిగానే ఉన్నది. దయచేసి మమ్మల్ని కొంచెం సహకారం చేయాలని కోరుకుంటున్నాం సార్. సార్, మేము 40 సంవత్సరాల నుంచి గజ్వేల్లో నివాసం చేస్తున్నాము. కానీ మాకు ఏ సాయం కూడా అందుతలేదు సార్. ప్రతి ఒక్క ప్రభుత్వం మాకు పేదవాళ్లకు సాయం చేస్తామంటారు, కానీ మాకంటే ఇంకా పేదవాళ్ళు ఎవరు ఉన్నారో నేను అడుగుతున్నాను సార్. మాకు ఎండలో ఎండుతూ, వానలు తడుస్తూ, చలికి వణుకుతూ ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో మేము గడుపుకుంటున్నాం సార్. కానీ ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇంతకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మాకు ఇన్ని జాగా పట్టాలు ఇచ్చినారు. వారు లేకపోయేసరికి తర్వాత కూడా కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక కూడా అప్పుడు కూడా మాకు ఇంత సాయం కలుగుతుంది అనుకొని ఆశతోటి బతికినాము. వారు కూడా లేకపోయేసరికి ఇంకా కొద్ది ఈ వచ్చే కొత్త ప్రభుత్వం తరపున కూడా మాకు ఏదైనా సాయం అందుతుందని మేము బతుకుతూనే ఉన్నాం సార్. కానీ మా పేదవాళ్ళకు మాత్రం ఎవరు సాయం చేయట్లేదు సార్. డబుల్ బెడ్రూమ్ వస్తుంది వస్తుందని కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఈ నియోజకవర్గం పెద్దవాళ్ళు, కమిషనర్లు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా మాకు డబుల్ బెడ్రూమ్ వస్తుంది, మిమ్మల్ని అక్కడికి పంపిస్తామని అంటున్నారు సార్. ఆ ఆశతోనే ఇన్ని సంవత్సరాల నుంచి మేము బతుకుతున్నా కూడా ఈ రోజు 2 రోజుల నుంచి వర్షం వచ్చి మా ఈ గుడిసెలలో వరద నీళ్ళు వచ్చి మొత్తం గుడిసెలన్నీ నిండిపోయినాయి సార్. మేము ఎక్కడికి వెళ్ళవలసిన స్థలంలో లేము. మరి మేము ఎక్కడికి వెళ్ళాలని మన మున్సిపల్ ఆఫీస్కి, మన కమిషనర్ గారికి వాళ్ళను కోరుకుంటున్నాం సార్. మేము మాకు కొంచెం న్యాయం చేయాలి, మా పేదవాళ్ళకు మీరు సాయం చేయాలని ఇక్కడికి వచ్చినాం సార్. మేము మన కమిషనర్ సార్ కూడా ఇక్కడికి లేరు. మరి మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? దయచేసి మమ్మల్ని ప్రభుత్వం పట్టించుకోవాలి. కమిషనర్ సారు, ఎంఆర్ఓ సార్ కూడా మమ్మల్ని పట్టించుకొని మమ్మల్ని సాయం ఉండాలి, మమ్మల్ని కొంచెం మంచిగా చూడాలనేది వాళ్ళకు మేము చేతులు జోడించి వాళ్ళకు నమస్కరించి కూడా మేము కోరుకుంటున్నాం సార్. మేము ఇప్పుడు 2 రోజుల నుంచి వర్షంలో తడుస్తూ చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలోళ్ళు చలికి వణుకుతూ బతుకుతున్నాం సార్. దయచేసి మా మీద దయ చూపి మమ్మల్ని కొంచెం న్యాయం చేయాలని. ఆ డబల్ బెడ్రూము మా పేరు మీద వచ్చినాయి, మరి ఆ వచ్చిన పేర్ల మీద కూడా మాకు ఆ డబల్ బెడ్రూమ్ అందుతలేవు. మరి ఆ డబల్ బెడ్రూమ్ అయినా మాకు కొంచెం సాయం
నా పేరు రోజా. మేము గజ్వేల్లో ఉంటాం సార్. మున్సిపాలిటీ ఆఫీస్ కాడ మేము వచ్చినాం సార్. 2 రోజుల నుంచి బాగా వర్షం వచ్చింది సార్. మా ఇండ్లలో అన్ని నీళ్ళు నిండిపోయినాయి. మా పిల్లలందరూ మునుగుతురు, గిట్ల నీళ్ళు వచ్చినాయి. మాకు 2 రోజుల నుంచి అన్నం లేక బాగా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకేమో డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి సార్, నెంబర్లు వచ్చినాయి. కానీ అక్కడ ఎవరో ఇండ్లు కూలిపోయినాయని వాళ్ళు వచ్చి ఉన్నారు. మాకు ప్యాకేజ్ రాలేదు, మేము ఎండ్లకెళ్ళి వెళ్ళామని అంటుర్రు సార్. మరి మా పరిస్థితి ఎట్లా? మేము మా పిల్లల్ని తీసుకొని మేము ఏడ ఉండాలి సార్? మీరు ఏదైనా సాయం చేస్తేనే మా పిల్లలకి మా భవిష్యత్తు మంచిగా అవుతుందని అనుకుంటున్నాం సార్. అదేంటంటే మాకు డబల్ బెడ్రూమ్ వస్తుందని ఆశతోనే గిన్ని రోజులు బతికినాం, కానీ ఆశ కూడా పోతుంది. మా పిల్లలు ఇప్పుడు నీళ్ళలో మునుగుతుర్రు, ఒక్కొక్కరు ఏమో చచ్చిపోతారు కూడా అని అట్లా అనిపిస్తుంది సార్ మాకు. మరి మాకు ఎప్పుడు మాకు న్యాయం చేస్తారు, మాకు ఎప్పుడు సాయం చేస్తారు? మా అసొంటోళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటారు సార్? మా అసొంటోళ్ళ గురించి పట్టించుకోరు. మేము పేదోళ్ళం, మేము అడవిలో ఉన్నాము. మా తాతలు మా ముత్తాతలు అడవిలోనే బతికిర్రు, మేము కూడా గుడిసెలలో బతుకున్నాము. కాస్త మా పిల్లలైనా ఆ డబల్ బెడ్రూమ్లో ఉంటారని మేము అనుకుంటున్నాం సార్. కానీ మా డబల్ బెడ్రూమ్ కూడా మాకు రావని ఇట్లా నమ్మకం పోతుంది సార్. ఎప్పుడు మీకు దయచేసి మీకు చేతులు జోడించి వేడుకుంటున్నా సార్, మా డబల్ బెడ్రూమ్లు మాకు దక్కేలా చేయండి సార్. గంతేగా సార్ నేను మాట్లాడేది, గంతే. మాకు ఏమొద్దు, మా డబల్ బెడ్రూమ్ మాకు వస్తే గంతే సార్లు. నీకు దండం పెడతా సార్.
నా పేరు జయ. నాకు ఇద్దరు ఆడపిల్లలే సార్. మా ఆయన చనిపోయిండు. నేను ఏదో ఒకటి బతుకుతున్నా సార్. నాకు డబల్ బెడ్రూమ్ వచ్చినా కూడా నాకు రాలేదని ఎలగొడుతుర్రు సార్. మొన్న కూడా పోయినా సార్, ఈ నీ పేరు మీద లేదు, నేను ఇయ్యను అని చెప్తుంది సార్ ఆ మేడం. నా డబల్ బెడ్రూమ్ ఎవరైనా రావాలని ఆ సార్కి వేడుకుంటున్నా సార్. నా ఆడపిల్లలు ఇద్దరు ఆగమైపోతారు సార్. రేపటికి పెళ్ళి అయితే నా ఆస్తి కూడా నాకు ఏం లేదు సార్. నేను మాలేరుకుంటా నా పిల్లల్ని సాధిస్తున్నా సార్. నాకు ఎలాగైనా డబల్ బెడ్రూమ్ రావాలని ఆ సార్కి ఇప్పుడు గుడిసెలలో మొత్తానికి నీళ్ళు వచ్చినాయి సార్.
అయినా మాకు పడుకోవడానికి కూడా మాకు ఏం స్థలం లేదు సార్. అన్నం తినాలంటేనే అష్టకు వస్తుంది. మా ఇద్దరు ఆడపిల్లలు సార్. నా పెద్ద బిడ్డ ఆడుకోవడానికి పోతుంది సార్. ఆడుకోవడానికి తెస్తేనే నేను అన్నం తింటున్నా సార్. ఏదో మీకు దయ వస్తే మా డబల్ బెడ్రూమ్ మీకు ఇప్పిస్తే మీకు రుణపడి ఉంటాం సార్. అంతే సార్, మేము చెప్పేది ఏం లేదు సార్. ఎక్కడైనా పోతే మమ్మల్ని ఎలగొడుతుర్రు, మీ ఊరు కాదంటుర్రు. కానీ మేము చచ్చినా బతికినా మా నాన్న కూడా ఇన్నే చచ్చిపోతుండు సార్. మా ఆయన కూడా ఇక్కడనే, నేను పుట్టింది పెరిగింది ఇక్కడనే సార్. అక్కడ మీకు దయ వస్తే మాకు ఇచ్చి మా డబల్ బెడ్రూమ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు కమలా సారు. మేము వచ్చి 60-70 ఏళ్ళు అవుతుంది ఇక్కడనే. ఇక ఇట్లనే అడుక్కోనో డబ్బాలు ఏరుకోనో బతుకుతున్నాం సారు. ఇక డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి మాకు. అందులో ఖాళీ చేయమంటే ఖాళీ చేస్తలేరు. మాకు అమౌంట్ రాలేదు, మేము ఖాళీ చేయమని అంటుర్రు వాళ్ళు. ఈ గుడిసెలల్లో మాకు నీళ్ళు వచ్చినాయి, వండ రావట్లేదు. మాకు గ్యాసులు లేవు, మాకు కట్టెల పొయ్యిలే, దాని మీద వండొస్తలేదు. ఆ వాన ఒకటి, వాన చూస్తూనే ఉన్నారు కదా వాన ఎట్లా కొడుతుందో. మా బతుకులు ఎందుకు మా యొక్క ఇవి? ఆ డబల్ బెడ్రూమ్ల నుంచి వెళ్ళి వాళ్ళని ఎళ్ళ కొడితే మేము పోయి వాళ్ళు ఉంటాం సారు. ఎచ్చగనన్నా ఉంటాము, ఆకలికి తట్టుకునన్నా జర ఎచ్చగా ఉంటాం సారు. మాకు ఇల్లు కావాలి, మాకు ఎటుబడి మాకు ఇల్లు ఇప్పి సారు, మీకు దండం పెడతాము. ఈ మీరు ఎంతమంది ఉన్నారో నాయకులు మాకు తెలియదు, కానీ జర మాకు సాయం చేయరు. ఒకటి డబుల్ బెడ్రూమ్ గురించి మాకు సాయం చేయరు. కడుపుకు అన్నం లేదు, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, జ్వరాలు వస్తున్నాయి, దోమలు పాములు ఏం వెళ్తున్నాయో మాకు తెలుసు సారు. నరకం అనుభవిస్తున్నాం ఈ గుడిసెలల్లో ఉండి ఉండి మేము. మరి మాకు సావమంటారా? గట్లనన్నా చెప్పుడు సారు. ఇంత ఇంత ఎండ్రింగ్ తెచ్చుకొని తాగి వస్తాం మరి. కానీ అప్పుడు అందరు వస్తారు సారు, వస్తారు. కానీ ఇప్పుడు ఎవ్వరు పట్టించుకుంటలేరు మాకు, అసలుకే పట్టించుకుంటలేరు సారు. మా బతుకులు ఏం బతుకులు ఇవి? ఎలక్షన్ అప్పుడు నాకే ఓటు, నాకే, నేను గెలిపిస్తాను, మీకు ఇల్లు ఇప్పిస్తాము, మీకు పైసలు ఇప్పిస్తాము, నల్లలు నీళ్ళు గురించి అన్నీ చెప్తున్నారు సారు. కానీ ఇప్పుడు ఎవ్వరు కేర్లే చేస్తలేరు మాకు, ఎవ్వరు కేర్లే. ఇటు వచ్చి ఇట్లా చూసి పోతలేరు, వంగి ఇట్లా చూసిపోతలేరు సారు. ఏ సార్లు పెద్దోళ్ళు ఉన్నారో కానీ ఆ సార్ల కన్నా జర మా గురించి దయ కలగాలి. ఈ అవతారం చూస్తే వాళ్ళ దయ కలగాలి, మా పిల్లలది పుణ్యం కలుగుతుంది, మాది పుణ్యం కలుగుతుంది.
నేను 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను సార్. నేను అంటే మా ఇండ్లు వచ్చినాయి సార్, ఇంతకుముందే వచ్చినాయి. కానీ వేరే వాళ్ళకి ఇచ్చినారు సార్. మా ఇండ్లు వేరే వాళ్ళకి ఇచ్చినారు. మమ్మల్ని గుడిసెల్లో పెట్టుకున్నారు ఇప్పుడు దాకా. అయితే మా పిల్లలు చిల్లలు ఇప్పుడు ఏడ పనుకోవాలి, ఏం చేయాలి? 3 రోజులు ఎవరు కౌన్సిలర్ వస్తలేరు, ఎవరు వస్తలేరు సార్. మా బతికి ఏంది? ఏం బతుకు మాది? ఇప్పుడు సావాలా బతకాలా? ఇప్పుడు ఏం సార్, మాకు తిండి లేదు, తిప్పలు లేదు సార్.
మాకు తిండి కూడా లేదు.
ఇప్పుడు ఏం చేయాలి సార్? ఇప్పుడు మేము మాకు ఎవరికి చెప్పేది అవసరం లేదు సార్. ఇప్పుడు ఎవరికి చెప్దామంటే, ఎవరికైనా చెప్దామంటే ఎవరు వస్తలేరు కదా సార్.
మా ఇల్లు ఖాళీ.
కౌన్సిలర్ వస్తలేరు, ఇప్పుడు ఎవరు వస్తలేరు సార్. ఇప్పుడు అది మా పరిస్థితి సార్ ఇది. అట్లా సార్. ఇప్పుడు ఏడ పండుకోవాలా, ఏం చేయాలి సార్? తిండి లేదు, తిప్పలు లేదు సార్, ఏమి లేదు సార్ మాకు. తినేదానికి ఎవరు పెడతారు సార్ మాకు? అది సార్ మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది సార్. మాకు వంట లేదు, తింట లేదు. వాళ్ళకు వెళ్ళేదానికి మమ్మల్ని ఆ డబల్ బెడ్రూమ్లో మాకు ఇడిచిపెట్టండి సార్. మాకు అంతే సార్. మాకు ఏమొద్దు సార్, మాకు డబ్బు వద్దు, మాకు తిండి వద్దు, ఏమొద్దు సార్ మాకు. మాకు ఇల్లు మాత్రం కావాలి సార్ మాకు, అంతే. Okay sir.